హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. చూడండి, ఈరోజైతే ఉట్టి వంకాయ గొజ్జండి చేసుకుందాం. ఎలా చేసుకోవాలి ప్రాసెస్ అయితే చూస్తాము. ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడండి. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీరాకు, టమోటా, వంకాయలు అయితే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నామండి. చాలా బాగుంటుంది. ఒకసారి ప్రతి ఒక్కరు ట్రై చేయండి. స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది, చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇదైతే నోటికి రుచిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేసుకున్నాము. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అయితే పచ్చిమిరపకాయలు వేసేసి మూత పెట్టేసుకున్నానండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు అయితే మనకు మొహానికి ఎగురుతాయండి. అలా మొహానికి ఎగురకుండా ఉండాలంటే మనం అయితే కుక్కర్ అయితే మూత పెట్టేసి అది కొంచెం రోస్ట్ అయిన తర్వాత అయితే తీసేసుకోవాలి. చూడండి, రోస్ట్ అయి తీసుకున్న తర్వాత అయితే ఇప్పుడైతే వంకాయలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవైతే వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. వంకాయలు ఎవరికన్నా కసరుగా ఉంటుంది అనిపించినప్పుడైతే వంకాయలు కోసి మనం వాటర్లో వేసుకుంటాం కదండి, అప్పుడైతే వాటర్లో కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకోండి. వంకాయలు అయితే కసరుగా ఉండు, చాలా బాగుంటుంది. ఇలా అయితే వంకాయలు అయితే పచ్చివాసన పోయే వరకు బాగా వేపేసుకోవాలండి. వంకాయలు ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి. చట్నీ ఈ గొజ్జు అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. ఒకసారి ప్రతి ఒక్కరు ట్రై చేయండి. చూడండి, ఇప్పుడైతే వంకాయ ప్లస్ పచ్చిమిరపకాయ అయితే ఇలా బాగా వేపేసుకోవాలి. బాగా వేపుకున్న తర్వాత అయితే ఇప్పుడు దీంతోకైతే ఎర్రగడ్డ, తెల్లగడ్డ, చింతపండు కొద్దిగా, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా అండి వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి అయితే వేసేసుకుంటున్నా. ఎందుకంటే ఇది వంకాయ గొజ్జు కదండి, చాలా బాగుంది. ఉట్టి వంకాయ గొజ్జులో ఇలా అయితే అన్నీ కొద్దిగా కొద్దిగా వేసి ఆయిల్లోనే వేసుకోవాలండి. చూడండి, టమోటాలు అయితే ఒక 2 అండి, ఎక్కువ వేసుకోకూడదు టమోటాలు, ఎందుకంటే మనం చింతపండు వేసాం కాబట్టి కొద్దిగా మనకి తెలుస్తుంది కదండి ఎంత వేసుకోవాలని. అలా నేనైతే 2 టమోటాలు వేసాను. వేసేసుకున్న తర్వాత అయితే ఇలా బాగా వేపేసుకోవాలి. కొద్దిగా నేనైతే నెయ్యి వేసానండి. నెయ్యి వద్దనుకున్న వారైతే స్కిప్ చేయొచ్చు. నాకైతే నెయ్యి ఇష్టం, నేను నెయ్యి వేసుకున్నా. ఇలా వేపేసుకున్నామండి. ఇలా వేపుకున్న తర్వాత అయితే కొద్దిగా పసుపు అండి, పసుపు కొద్దిగా ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకుంటే చాలు. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. రుచికి తగ్గమట్టు ఉప్పు అండి, ఉప్పు వేసేసి కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అయితే ఇంకా చిన్నగా ఒక టీ కప్ వాటర్ వేసేసుకోవాలండి. ఒక టీ కప్పు వాటర్ వేసి మనమైతే కుక్కర్లో అయితే ఆ వాటర్ పోసి బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత అయితే కుక్కర్ అయితే మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేనైతే వాటర్ పోసేసాను. కలిపేసి అయితే ఇప్పుడు కుక్కర్ అయితే మూత పెట్టేసుకుంటున్నా. ఇలా చేసి చూడండి ఎప్పుడైనా, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఇలా కలిపేసుకుని అయితే ఇప్పుడు నేను కుక్కర్ అయితే మూత పెట్టేసుకుంటున్నా.
మూత పెట్టి ఒక్క విజిల్ వస్తే చాలండి. ఒక్క విజిల్ వస్తేనే మనం తీసేయచ్చు. చూడండి, నాకైతే ఒక విజిల్ వచ్చింది, తీసేస్తున్నా. ఇప్పుడైతే చూడండి, చూస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు దీని అయితే నేనైతే పప్పు గుత్తిలో పామేసుకుంటున్నానండి. మీరు కూడా మీకు అనుకూలంగా ఏముంటే దాంతో పామేసుకుని ఇలా అయితే పామేసుకోవాలి నున్నగా అయితే. ఇప్పుడైతే దీనికి పోపు పెట్టేసుకోవాలండి. మామూలుమే కదండి, ఆయిల్ వేసి కొద్దిగా నెయ్యి ఆయిల్ రెండు వేసి సాసులు కొద్దిగా శనగబ్యాళ్ళు, ఉద్దిపప్పు, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి జీలకర్ర వేసి పోపు పెట్టేసుకొని మనమైతే నున్నగా పెట్టుకున్నాం కదండి వంకాయ గొజ్జు అయితే దీంతో వేసేసి కలిపేసి కొద్దిగా వాటర్ వేసి దింపేసుకోవడమేనండి. ఇంతే అండి, చాలా ఈజీగా ఉంది కదా. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ప్రతి ఒక్కరూ ఈ రెసిపీ అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు ఇలా అయిపోయింది కదండి. ఫైనల్గా కొత్తిమీర ఆకు వేసి దించేసుకున్నాం. చూడండి, రెడీ అయిపోయింది.